తమిళనాడులో చిన్నమనే కెన్పెట్టి అనే ఓ చిన్న ఊరు ఉంది. ఆ ఊర్లో ఏ దిక్కు చూసినా కేవలం పేదరికం మాత్రమే కనిపిస్తోంది. అయితే ఊరికి అవతల ఓ చిన్న గుడిసె ఉంది. అయితే అక్కడికి దగ్గర్లోనే ఉండే మాకన్ కురిచి అనే ఊరికి మాస్ కాంటాక్ట్ ప్రోగ్రాంకి హాజరయ్యారు ఆ జిల్లా కలెక్టర్. మధ్యాహ్నం అయ్యేసరికి ప్రోగ్రాం అయిపోయింది. ప్రోటోకాల్ ప్రకారం అధికారులు కలెక్టర్ గారికి బ్రహ్మాండమైన భోజన ఏర్పాట్లు చేసిపెట్టారు. కాని అవన్నీ రిఫ్యూజ్ చేసి కలెక్టర్ కారు తీసుకుని ఒంటరిగా చిన్నమనే కెన్పెట్టి ఊరివైపు బయలుదేరాడు. చిన్నమనే కురిచి ఊర్ల మధ్యలో ఒక చిన్న గుడిసె ఉంది. ఆ గుడిసె దగ్గరికి రాగానే కారుని ఆపి దిగాడు. ఆ గుడిసెలోకి వెళ్లి చూశాడు. ఆ గుడిసెలో ఓ ఎనభై ఐదేళ్ల అవ్వ కనిపించింది ఆ కలెక్టర్కి. ఎలా ఉన్నావమ్మా, ఎవరెవరుంటారు ఇంట్లో అని అడిగాడు. అయితే అవ్వకు అధికారులను చూస్తేనే వణుకు వచ్చింది. కలెక్టర్ అని తెలియకున్నా ఆయన బట్టలు బూట్లు చూడగానే ఎవరో పెద్ద ఆఫీసరే అనుకుని భయం భయంగానే, అయ్యా నా పేరు రంగమ్మాల్, మా ఆయన రామన్, ఆయన ఇప్పుడే ఎటో పోయాడయ్యా అని చెప్పి ఏందయ్యా అని అడిగింది ఆ అవ్వ. ఆ అవ్వ చెబుతుండగానే కలెక్టర్ ఆ పక్కనే ఉన్న ఓ చిన్న చాప ముక్కను తీసుకొని కింద పరుచుకొని కూర్చున్నాడు. అమ్మా, నా పేరు అంబళగన్, నేను ఈ జిల్లాకు కలెక్టర్ను అన్నాడు. ఆమె ముఖంలో అంతులేని ఆశ్చర్యం. ఊళ్ళో పట్వారీతో మాట్లాడటానికే ఆమెకు భయం. అలాంటిది కలెక్టరే ఆ గుడిసెకు వచ్చాడు. ఇక భయంతో ఏం తప్పు జరిగింది సారు, ఇలా వచ్చారు అని అడిగింది అవ్వ. అంతలోపే ఆయన డ్రైవర్, తనతో వచ్చిన దఫేదార్, ఆ ఊరి పట్వారీ, ఏరియా గిర్జావర్, తాలూకు తహసీల్దార్ అందరూ గుడిసె బయటే వచ్చి నిలబడ్డారు. బయట నిల్చున్న ఆ ఊరి పట్వారిని పిలిచి అవ్వ గురించి అడిగాడు. అవ్వకి ఇద్దరు కూతుర్లు. ఇప్పుడెక్కడుంటున్నారో ఎవరికీ తెలీదు. ఆ గుడిసెలో ఉండేది ఆ ఇద్దరే. ఒకరికొకరు ఎవరికీ పనిచేసే బలం లేదు. కేవలం ప్రభుత్వం ఇచ్చే ఉచిత బియ్యం పథకం ఆసరాగా బతుకుతున్నారు. వాళ్ళో వీళ్ళో సాయం చేస్తే తప్ప మిగతా సరుకులు సమకూర్చుకోలేరు అని చెప్పాడు ఆ ఊరి పట్వారీ. పట్వారీ చెప్పిందంతా విని అమ్మతో, ఏం వండుకున్నావమ్మా, నాకు కాస్త పెడతావా అనడిగాడు ఆ కలెక్టర్. అవ్వ ముఖంలో మరింత ఆశ్చర్యం. ఇంకా వండుకోలేదయ్యా అన్నది. ఏం అనడిగాడు కలెక్టర్. ఇంట్లో సరుకులు లేవని చెప్పలేక అలా కలెక్టర్ ముఖం వంక చూస్తూ ఉండిపోయింది ఆ అవ్వ. అయితే ఆ కలెక్టర్ ఎక్కడికి వెళ్ళినా క్యారియర్లో తన ఇంటి నుంచే మధ్యాహ్న భోజనం తీసుకెళ్తాడు. అవ్వను గమనించిన కలెక్టర్ డ్రైవర్ని కేకేసి క్యారియర్ తెప్పించుకున్నాడు. ఆ అవ్వను ఓ విరిగిన చెక్కపీట మీద కూర్చోమన్నాడు. అరిటాకులు పరిచాడు. ఈరోజు నాతో భోజనం చెయ్యి అన్నాడు. ఆ అవ్వకు ఏం అర్థం కావటం లేదు. ఏం జరుగుతుందో తెలియటం లేదు. నిజమా లేక ఇదంతా కలా అనుకుంటుంది ఆమె. అవును మరి, ఆమె ఊహించని ఊహించలేనిదే కదా అక్కడ జరుగుతుంది. అవ్వతో పాటు కూర్చొని భోజనం చేస్తూ ఇలా అడిగాడు. అవునమ్మా, మీకు వృద్ధాప్య పెన్షన్లు వస్తున్నాయా?
అప్పుడు ఆ అవ్వ, లేదయ్యా, ఆఫీసుల చుట్టూ తిరిగి చేసి పెట్టేవాడే లేడు. మాకేమో తిరిగే ఓపిక లేదు, గంజికే డబ్బులు లేవు, పైరవీలకు ఎక్కడ నుండి తేము అన్నది ఉన్నదున్నట్టుగా. అవ్వ మాటలు విన్న కలెక్టర్ సెకను కూడా లేటు చేయకుండా బయట నిలబడిన తహసీల్దార్ను లోపలికి పిలిచాడు. అప్పటికప్పుడు ఓ దరఖాస్తు తనతోనే నింపించాడు. ఆమె వేలిముద్ర తీసుకున్నాడు. కింద కలెక్టర్ సంతకం. వచ్చే నెల నుంచి ఆమె ఇంటికి పెన్షన్ అందాలి అని చెప్పాడు. అంతే, ఆ అవ్వ ముఖం అందంతో వెలిగిపోయింది. అయితే ఒక ఇంట్లో ఒకరికే పెన్షన్, మరి ఆ ముసలాయనకెలా అనే అనుమానం వచ్చింది. దానికి తహసీల్దార్తో ఆ ముసలాయనకు కూడా ఏ పథకం కింద ఏ ఇవ్వవచ్చో చూసి తనకు ప్రపోజల్ పంపించాలని చెప్పాడు. అంతేకాదు, ఆ తాలూకాలో పెండింగులో ఉన్న పెన్షన్ల దరఖాస్తులను వెంటనే క్లియర్ చేసి ఫైనల్ సంతకం కోసం కలెక్టరేటుకు పంపించాలని ఆదేశించాడు. ఆమెతో మాట్లాడుతూనే భోజనం చేసేశాడు. సరేనమ్మా, మా అమ్మతో కూర్చొని భోజనం చేసినట్టుగా ఉంది అంటూ నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కలెక్టర్ గారు చెప్పినట్టే అవ్వకి తర్వాత నెల నుండి పెన్షన్ డబ్బులు ఇంటికి తెచ్చి ఇవ్వటం మొదలుపెట్టారు అధికారులు. అయినా ఆ రోజు అక్కడ జరిగింది ఆ అవ్వ ఇప్పటికీ నమ్మలేకపోతుంది. నిజానికి ఆ కలెక్టర్ అనుకోని వెళ్లారో అనుకోకుండా వెళ్లారో ఆయనకు తప్ప మరెవ్వరికీ తెలీదు. కాని ఆయన చేసిన ఆ చిన్న పని మాత్రం తన చుట్టూ ఉన్న అధికారుల్లో విపరీతమైన స్ఫూర్తిని నింపింది. మరి ias అంబళగన్పై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని ఇలాంటి స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేయండి.